హలో అండి, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో సిక్స్త్ క్లాస్ సోషల్ సైన్స్లో నుంచి Sem one ఉంది కదా, కంప్లీట్ Sem one మొత్తం ఈ వీడియోలో అయితే మనం క్విక్ రివిజన్ ప్రాక్టీస్ బిట్స్ అయితే చేద్దామండి. ఇందులో మొదటి క్వశ్చన్, భూమికి కవల గ్రహం లేదా ఎర్త్స్ ట్విన్గా పిలువబడే గ్రహం? ఏ బృహస్పతి, బి శని, సి శుక్రుడు, డి బుధుడు. ఆప్షన్ సి శుక్రుడు. సెకండ్ వన్, గ్రహశకలాలు ఈ రెండు గ్రహాల కక్షల మధ్య కనిపిస్తాయి. ఏ శని బృహస్పతి, బి అంగారకుడు బృహస్పతి, సి భూమి అంగారకుడు, డి శుక్రుడు బుధుడు. కరెక్ట్ ఆన్సర్ అంగారకుడు బృహస్పతి, ఆప్షన్ బి. మూడవది, కింది వాటిని జతపరచుము. వన్ నీలి గ్రహం, టూ సూర్యుడికి దగ్గరగా ఉన్న గ్రహం, త్రీ సూర్యుడి నుంచి నాలుగవ గ్రహం, ఫోర్ సూర్యుడికి దగ్గరగా ఉన్న గ్రహం. ఇటు సైడు ఏ అంగారకుడు, బి వరుణుడు, సి బుధుడు, డి భూమి. ముందుగా నీలి గ్రహం అంటే భూమి, సో వన్ అనేది డి అవుతుంది. సూర్యుడికి దూరంగా ఉన్న గ్రహం వరుణుడు, బి. సూర్యుడి నుంచి నాలుగవ గ్రహం అంగారకుడు, ఏ. సూర్యుడికి దగ్గరగా ఉన్న గ్రహం బుధుడు, సి. ఓకేనా? నెక్స్ట్ వన్, ఫోర్త్ వన్, రాళ్ళు నేలలతో కూడిన భూమి యొక్క ఘన బాహ్య పొర. ఏ జీవావరణం, బి వాతావరణం, సి శిలావరణం, డి జియోయిడ్. రాళ్ళు నేలలతో అన్నాడు కాబట్టి శిలావరణం అవుతుంది, ఆప్షన్ సి శిలావరణం. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, హేలీ తోకచుక్క ఎన్ని సంవత్సరాలకు ఒకసారి భూమికి దగ్గరగా వస్తుంది? ఏ డెబ్బై రెండు సంవత్సరాలకు ఒకసారి, బి డెబ్బై ఆరు సంవత్సరాలకు ఒకసారి, సి డెబ్బై తొమ్మిది సంవత్సరాలకు ఒకసారి, డి అరవై ఏడు సంవత్సరాలకు ఒకసారి. ఆన్సర్ అనేది డెబ్బై ఆరు సంవత్సరాలకి ఒకసారి కనిపిస్తుంది. ఇది చివరగా నైన్టీన్ ఎయిటీ సిక్స్లో కనిపించింది, మళ్ళీ టూ థౌజండ్ సిక్స్టీ వన్లో కనిపించబోతుంది. ఓకేనా? నెక్స్ట్ సిక్స్త్ వన్, సూర్యుడి ఉపరితలంపై ఉష్ణోగ్రత. A sixty thousand Celsius, B six hundred డిగ్రీల సెల్సియస్, సి సిక్స్ థౌజండ్ డిగ్రీల సెల్సియస్, డి ఆరు లక్షల డిగ్రీల సెల్సియస్. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆరు వేల డిగ్రీల సెల్సియస్. ఆన్సర్ ఆరు వేల డిగ్రీల సెల్సియస్. ఏడవది, భూమి నుండి చంద్రునికి మధ్య దూరం. ఏ మూడు లక్షల అరవై నాలుగు వేల కిలోమీటర్లు, బి మూడు లక్షల తొంభై నాలుగు వేల కిలోమీటర్లు, సి మూడు లక్షల డెబ్బై నాలుగు వేల కిలోమీటర్లు, డి మూడు లక్షల ఎనభై నాలుగు వేల కిలోమీటర్లు. ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి త్రీ, మూడు లక్షల ఎనభై నాలుగు వేల కిలోమీటర్లు. ఎయిత్ వన్, భూమి చుట్టూ ఒకసారి తిరిగి రావడానికి చంద్రునికి పట్టు సమయం. ఇక్కడ చంద్రునికి పట్టే సమయం అడుగుతున్నారు. ఏ ఇరవై నాలుగు గంటలు, బి ఇరవై మూడు రోజులు, సి ఇరవై ఏడు రోజులు, డి ముప్పై రోజులు. భూమి చుట్టూ ఒకసారి తిరిగి రావడానికి చంద్రునికి పట్టే సమయం అనేది ఇరవై ఏడు రోజులు, ఆప్షన్ సి ఇరవై ఏడు రోజులు. నైన్త్ వన్, ఉపగ్రహాలు లేని గ్రహాలు. ఏ బుధుడు శుక్రుడు, బి శుక్రుడు వరుణుడు, సి వరుణుడు బుధుడు, డి వరుణుడు ఇంద్రుడు. ఆప్షన్ ఏ బుధుడు మరియు శుక్రుడు, ఈ రెండింటికి ఉపగ్రహాలు అనేవి లేవు. పదవది, వాతావరణంలో అధిక మొత్తంలో గల వాయువు. హైడ్రోజన్, బి నత్రజని, C oxygen, D ozone. Correct answer వచ్చేసి బి నత్రజని. ఇది ఇంచుమించుగా డెబ్బై ఎనిమిది శాతం ఉంది. అలాగే దీని తర్వాత ఎక్కువ మోతాదులో ఉన్నది ఏంటంటే ఆక్సిజన్, ట్వంటీ వన్ పర్సెంటేజ్ ఉంటుంది. ఓకేనా?
నెక్స్ట్ లెవెన్త్ వన్, ప్రపంచంలో అంగారక గ్రహాన్ని చేరుకున్న ఎన్నవ అంతరిక్ష సంస్థగా ఇస్రో మారింది? ఏ మొదటిది, బి రెండవది, సి మూడవది, డి నాలుగవది. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి నాలుగవది. ఓకేనా అండి? ఇక్కడ మొదట సోవియట్ సోవియట్ స్పేస్ ప్రోగ్రామ్ అనేది ఫస్ట్ వన్ ఫస్ట్ది అనమాట. ఇక్కడ మొదటిది అంటే అంగారక గ్రహాన్ని చేరుకున్న మొదటి అంతరిక్ష సంస్థ అనేది సోవియట్ స్పేస్ ప్రోగ్రామ్. అలాగే రెండవది నాసా, మూడవది మూడవది యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ, అలాగే నాలుగవది అనేది ఇస్రో. ఓకేనా? నాలుగు ఇంపార్టెంట్, నాలుగు గుర్తుపెట్టుకోవాలి. అంగారక గ్రహాన్ని చేరుకున్న మొదటిది అయితే సోవియట్ స్పేస్ ప్రోగ్రామ్, రెండవది నాసా, మూడవది యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ, నాలుగవది ISRO. Twelfth one, next one twelfth, globus అన్నది ఏ భాషా పదం? ఏ గ్రీకు పదం, బి లాటిన్ పదం, సి ఆంగ్ల పదం, డి ఫ్రెంచ్ పదం. ఆన్సర్ వచ్చేసి లాటిన్ పదం, ఆప్షన్ బి. థర్టీన్త్, ఆధునిక ఖగోళ గ్లోబును రూపొందించిన వ్యక్తి? A Taqi al Din, B Babington Macaulay, C Martin Behaim, D John Kay. ఓకేనా? డి జాన్ కాయే. ఇక్కడ మనకి ఆన్సర్ అనేది ఏ టక్ ఆల్ దిన్. అలా కాకుండా ఓల్డ్ది అయితే మార్టిన్ బెహైమ్. ఓకేనా? మొట్టమొదటిది అడిగారు అనుకోండి మార్టిన్ బెహైమ్, ఆధునిక అంటే టక్ ఆల్ దిన్. ఫోర్టీన్త్ వన్, శీతాకాల ఆయనాంశం? A September twenty four, B December twenty three, C September twenty three, D December twenty two. Answer December twenty two, option D. Fifteenth one, September ఇరవై మూడున దక్షిణార్ధగోళంలో ఏ ఋతువు ఉంటుంది? ఏ శరద్ ఋతువు, బి వర్ష ఋతువు, సి వసంత ఋతువు, డి శిశిర ఋతువు. ఆన్సర్ అనేది వసంత ఋతువు, సి. పదహారు, ఉత్తర దక్షిణ ధృవాలను కలుపుతూ ఉండే రేఖాంశాలను ఏమంటారు? ఏ దినరేఖలు, బి ప్రామాణిక రేఖలు, సి మధ్యాహ్న రేఖలు, డి అదృశ్య రేఖలు. ఆన్సర్ సి మధ్యాహ్న రేఖలు. సెవెన్, లాటిట్యూడ్ అనే లాటిన్ పదానికి అర్థం? ఏ శూన్యం లేదా ఏమీ లేదు, బి వ్యవధి పొడవు నిడివి, సి వెడల్పు పరిధి పరిమాణం, డి బోత్ బి మరియు సి. ఇక్కడ లాటిట్యూడ్ అంటే అర్థం ఏంటి అంటే వెడల్పు, పరిధి, అదేవిధంగా పరిమాణం. C, option C. పద్దెనిమిదవది, అంతర్జాతీయ దినరేఖకు గుర్తించబడినది? ఏ సున్నా డిగ్రీ రేఖాంశం, బి సున్నా డిగ్రీ అక్షాంశం, సి నూట ఎనభై డిగ్రీల రేఖాంశం, D one eighty degree, D నూట ఎనభై డిగ్రీల అక్షాంశం. ఇక్కడ ఇక్కడ మనకి అంతర్జాతీయ దినరేఖగా నూట ఎనభై డిగ్రీల రేఖాంశాన్ని చెప్తారు. ఓకేనా? నూట ఎనభై డిగ్రీల రేఖాంశం అంతర్జాతీయ దినరేఖ. నెక్స్ట్ వన్ నైన్టీన్త్ వన్, భూభ్రమణం యొక్క వేగం అంటే భూమి తన చుట్టూ తను తిరగడానికి భూభ్రమణం అంటారు. అయితే దీని యొక్క వేగం అనేది గంటకి ఎన్ని కిలోమీటర్లు అని అడుగుతున్నారు. ముందుగా ఫస్ట్ ఆప్షను ఒక గంటకి వెయ్యి అరవై కిలోమీటర్లు, రెండవది ఒక గంటకి ఆరు వేల పది కిలోమీటర్లు, లేదా సి ఒక గంటకి వెయ్యి ఆరు వందల పది కిలోమీటర్లు, ఆప్షన్ డి ఒక గంటకి ఆరు వేల ఒక కిలోమీటర్లు. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి.
ఒక వెయ్యి ఆరు వందల పది కిలోమీటర్లు ఒక గంటకి ఒక వెయ్యి ఆరు వందల పది కిలోమీటర్ల వేగంతో భూమి తన చుట్టూ తాను తిరుగుతూ ఉంటుంది. ట్వంటీ వన్ ట్వంటీ వన్ భూమధ్య రేఖపై సూర్యకిరణాలు నిట్ట నిలువుగా పడే రోజు? ఏ మార్చి ఇరవై ఒకటి, బి జూన్ ఇరవై ఒకటి, సి సెప్టెంబర్ ఇరవై మూడు, డి ఏ అండ్ సి. ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసి డి. నెక్స్ట్ ట్వంటీ వన్, ఋతువులు దేని కారణంగా ఏర్పడతాయి? ఏ భూభ్రమణం, బి భూపరిభ్రమణం, సి గురుత్వాకర్షణ, డి బి అండ్ సి అంటే భూభ్రమణం అంటే భూపరిభ్రమణం మరియు గురుత్వాకర్షణ. ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసి భూపరిభ్రమణం. భూపరిభ్రమణం వలన మనకి ఋతువులు ఏర్పడతాయి. అదేవిధంగా భూభ్రమణం వలన మనకి రాత్రి పగలు ఏర్పడతాయి కారణంగా ఏర్పడతాయి. అదేవిధంగా ఋతువులు అనేవి భూపరిభ్రమణం వలన ఏర్పడతాయి. ఈ రెండు గుర్తుంచుకోవాలి. ట్వంటీ టూ, అడవుల విస్తరణని తెలిపే పటాలు? ఏ భౌతిక పటము, బి రాజకీయ పటం, సి విషయ నిర్దేశిత పటం, డి పైవేవి కాదు. ఇక్కడ ఆన్సర్ అనేది విషయ నిర్దేశిత పటం. ఎందుకంటే ఏదైనా ఒక అంశం గురించి ప్రత్యేకంగా వివరించినట్టు పటాల్ని విషయ నిర్దేశిత పటాలని అంటారు. రెండు ఇరవై మూడవది ఇరవై మూడవది నీలిరంగు డాష్ని సూచించడానికి ఉపయోగిస్తాము. ఏ జలభాగము, బి పర్వతాలు, సి భూభాగము, డి మైదానాలు. ఇరవై మూడవది మనం పటాల్లో నీలి రంగు అనేది జలభాగాన్ని చూపిస్తారు. ఓకేనా? ఆన్సర్ ఏ జలభాగం. ఇరవై నాలుగు, స్కేలు దీనిలోని ఒక ఆవశ్యకమైన భాగం. ఏ పటము, బి చిత్తు చిత్రము, బి చిత్తు చిత్రము, సి ప్రణాళిక, డి ఏది కాదు. స్కేలు అనేది పటంలో చాలా ముఖ్యమైన అంశము లేదా భాగం. నెక్స్ట్ ట్వంటీ ఫైవ్, దిక్సూచిని దీని కొరకు ఉపయోగిస్తారు? ఏ చిహ్నాలు చూపించుటకు, బి ప్రధాన దిక్కులను గుర్తించడానికి, సి దూరాన్ని కొలవడానికి, డి ఎత్తుని తెలుసుకోవడానికి. ఆన్సర్ బి ప్రధాన దిక్కులను గుర్తించడానికి. నెక్స్ట్ ట్వంటీ సిక్స్, ఉత్తరం తూర్పుకి మధ్య గల దిక్కుని ఎలా పిలుస్తారు? ఏ ఈశాన్యము, బి ఆగ్నేయము, సి వాయువ్యము, డి నైరుతి. ఆన్సర్ ఏ ఈశాన్యం. ట్వంటీ సెవెన్, జీపీఎస్ అనగా? A global positioning state, B global positioning system, C global pin code system, D global positioning survey. Answer అనేది B global positioning system. Twenty eight, కార్టోగ్రాఫర్లు అనగా? ఏ నమూనాలు తెలిపేవారు, బి పటాలు తయారు చేసేవారు, సి పటాలను సేకరించేవారు, డి బి మరియు సి. ఇక్కడ ఆన్సర్ అనేది కార్టోగ్రాఫర్లు అంటే పటాలను తయారు చేసేవారు. పటాలను తయారు చేసేవారిని కార్టోగ్రాఫర్స్ అని అంటారు. ట్వంటీ నైన్, గ్రామాలు, జిల్లాలు, రాష్ట్రాలు వాటి సరిహద్దులు చూపే పటాలు. ఏ భౌతిక పటాలు, బి విషయ నిర్దేశక పటాలు, సి రాజకీయ పటాలు, డి నమూనా పటాలు. ట్వంటీ నైన్ రాజకీయ పటాలు. థర్టీ వన్ ముప్పైవది, పటంలో పర్వతాలను ఏ రంగుతో సూచిస్తారు? ఏ నీలం, బి గోధుమ, సి పసుపు, డి ఆకుపచ్చ. ఇక్కడ ఆన్సర్ బి గోధుమ. పర్వతాలని గోధుమ రంగుతో సూచిస్తారు. నీలమైతే వాటర్కి.
థర్టీ వన్, ప్రపంచంలోనే ఎత్తైన పీఠభూమి? ఏ చోటా నాగపూర్ పీఠభూమి, బి టిబెట్ పీఠభూమి, సి దక్కన్ పీఠభూమి, డి లావా పీఠభూమి. ఆన్సర్ ప్రపంచంలోనే ఎత్తైన పీఠభూమి ఏది అంటే టిబెట్ పీఠభూమి, ఆప్షన్ బి. థర్టీ టూ, ఆంధ్రప్రదేశ్ తీరరేఖ పొడవు? ఏ ఏడు వందల తొంభై రెండు కిలోమీటర్లు, బి ఏడు వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్లు, సి తొమ్మిది వందల ఇరవై ఏడు కిలోమీటర్లు, డి తొమ్మిది వందల డెబ్బై రెండు కిలోమీటర్లు. ఆన్సర్ అనేది డి తొమ్మిది వందల డెబ్బై రెండు కిలోమీటర్ల తీరరేఖ పొడవు. మూడవది, మన రాష్ట్రంలో ఎత్తైన శిఖరం? ఏ ఆర్సిలి కొండలు, బి పాపికొండలు, C Penukonda, D Jindhagada. Answer D Jindhagada. ఇది అరకులో ఉంది, అరకు లోయలో ఉంది. నెక్స్ట్ థర్టీ ఫోర్, ఆంధ్ర కాశ్మీర్గా పిలువబడేది? A Yarada, B Lambasingi, C Kukunuru, D Kunavaram. Answer B Lambasingi. Thirty five, Nallamala అటవీ ప్రాంతంలో నివసించే గిరిజన తెగ? ఏ సౌరులు, బి గోండులు, సి చెంచులు, డి బోయలు. ఆన్సర్ సి చెంచులు. ఆప్షన్ సి చెంచులు అనేది రైట్ ఆన్సర్. థర్టీ సిక్స్, పత్తి మిరప పంటలకు అనుకూలమైన నేలలు? ఏ గడ్డి భూములు, సి ఒండ్రు నేలలు, సి ఇసుక నేలలు, డి నల్లరేగడి నేలలు. ఆన్సర్ అనేది ఆన్సర్ డి నల్లరేగడి నేలలు, పత్తి మిరప పంటలకి అనుకూలమైన నేలలు. థర్టీ సెవెన్, మైదాన ప్రాంతాల్లో ఏ పంట ఎక్కువగా పండించబడుతుంది? ఏ పత్తి, బి వరి, సి మిరప, డి దానిమ్మ. మైదాన ప్రాంతాల్లో విస్తృతంగా వరిని పండిస్తారు, ఆప్షన్ బి. థర్టీ ఎయిట్, క్రింది వాటిలో ఏ ప్రాంతంను కరువు కాటకాలు కలిగిన ప్రాంతంగా భావించవచ్చు? ఏ రాయలసీమ, బి కోస్తాంధ్ర, సి ఉత్తరాంధ్ర, డి దక్కను పీఠభూమి. Answer Rayalaseema, option A. Thirty thirty nine, కోస్తాంధ్రలో ఎన్ని జిల్లాలు కలవు? Option A six, option B four, option C nine, option D five. Correct answer అనేది నైన్, ఆప్షన్ సి. ఫార్టీ, పీఠభూములు వీటికి ప్రసిద్ధి? ఏ కూరగాయలకి, బి ఖనిజాలు, సి జనాభా, డి పంటలు. పీఠభూములు అనేవి ఖనిజాలకి ప్రసిద్ధి, ఆప్షన్ బి రైట్ ఆన్సర్. సున్నం క్షారాలను కలిగి ఉండే నేలలు? ఏ ఎర్ర నేలలు, బి నల్లరేగడి నేలలు, సి చౌడు నేలలు, డి ఇసుక నేలలు. ఆన్సర్ సి చౌడు నేలలు. ఈ చౌడు నేలలో సున్నం క్షారాలు అనేది కలిగి ఉంటుంది నేల. Forty two, B C E ten thousand years నుంచి బీసీఈ ఎయిట్ థౌజండ్ ఇయర్స్ మధ్య గల కాలాన్ని ఏ యుగంగా చెప్తారు? ఏ పాలియోలిథిక్ యుగం, బి మెసోలిథిక్ యుగం, సి నియోలిథిక్ యుగం, డి పైవేవి కాదు. ఆన్సర్ అనేది బి మెసోలిథిక్ యుగం లేదా మధ్యరాతి యుగం. దీన్ని మధ్యరాతి యుగం అని చెప్తారు. త్రీ, ఏ వేదంలో సరస్వతి నది గురించి ప్రస్తావించి ఉన్నారు? ఏ ఋగ్వేదం, బి యజుర్వేదం, సి సామవేదం, డి అథర్వణ వేదం. ఆన్సర్ ఏ ఋగ్వేదం. ఋగ్వేదంలో సరస్వతి నది యొక్క ప్రస్తావన అనేది ఉంది. ఫార్టీ ఫోర్, ఆత్మ ప్రకృతి యొక్క రహస్యాలు గూర్చి తెలియజేసే మాతృక గ్రంథాలు? బ్రాహ్మణాలు, బి ఋగ్వేదం, సి అరణ్యకాలు, డి ఉపనిషత్తులు. ఆన్సర్ డి ఉపనిషత్తులు. ఆత్మ ప్రకృతి యొక్క రహస్యాలు అనేవి ఉపనిషత్తుల్లో ఉన్నాయి. నెక్స్ట్, యజ్ఞయాగాది క్రతువుల్లో పాటించాల్సిన నియమాలను తెలియజేసేది? ఏ ఋగ్వేదం, బి యజుర్వేదం, సి అథర్వణ వేదం, డి సామవేదం. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి మనకి యజుర్వేదం. యజ్ఞాల గురించి క్రతుల్లో పాటించాల్సిన నియమాలను తెలియజేసేది యజుర్వేదం.
Go back to the Vedas అని పిలుపునిచ్చిన వారు? A Mahatma Gandhi, B Swami Vivekananda, C Swami Dayananda Saraswati, D Ramakrishna Paramahamsa. Option C Swami Dayananda Saraswati. Mesopotamia నాగరికతలో ప్రజల లిపి? A Pharaoh, B hieroglyphic, C cuneiform, D Euphrates. Answer అనేది క్యూనిఫారం. మెసపటోమియా నాగరికతలో ప్రజల లిపి అనేది క్యూనిఫారం అని క్యూనిఫారం. ఫార్టీ ఎయిట్, తొలి వేద కాలం యొక్క సమయం? ఏ క్రీస్తుపూర్వం వెయ్యి నుంచి ఆరు వందలు, బి క్రీస్తుపూర్వం పన్నెండు వన్ పన్నెండు వేల నుంచి ఏడు వందలు, సి క్రీస్తుపూర్వం పదిహేను వందల నుంచి వెయ్యి, డి క్రీస్తుపూర్వం రెండు వేల నుంచి తొమ్మిది వందలు. తొలి వేద కాలం యొక్క కాలం అనేది పదిహేను వందల నుంచి, ఆప్షన్ సి పదిహేను వందల నుంచి క్రీస్తుపూర్వం పదిహేను వందల నుంచి వెయ్యి. అలాగే ఇక్కడ మనకి ఇంకోటి కూడా ఉంటుంది, క్రీస్తుపూర్వం వెయ్యి నుంచి ఆరు వందలు ఉంది కదా, ఇది మలివేదం అనమాట. ఇది తొలి వేదకాలం, ఇది మలి వేదకాలం. ఓకేనా? నెక్స్ట్ ఫార్టీ నైన్, భారతీయ సంగీతం యొక్క మూలాలు ఈ వేదంలో కలవు. ఏ అథర్వణ వేదం, బి యజుర్వేదం, సి సామవేదం, డి ఋగ్వేదం. సంగీతం గురించి అంటే సామవేదం అవుతుంది, ఆప్షన్ సి. ఫిఫ్టీ ఫిఫ్టీ శ్లోకాలు మరియు పాటల సంకలనం? ఏ అథర్వణ వేదం, బి యజుర్వేదం, సి సామవేదం, డి ఋగ్వేదం. శ్లోకాలు మరియు పాటల యొక్క సంకలనం అనేది అథర్వణ వేదం, ఆప్షన్ ఏ అథర్వణ వేదం. ఇది ఫస్ట్ సెమ్లో ఉన్న కంప్లీట్ బిట్స్ అండి. నెక్స్ట్ వీడియోలో మనము సిక్స్త్ క్లాస్ సోషల్ నుంచి సెమ్ టూ యొక్క కంప్లీట్ రివిజన్ అనేది చేద్దాం.